జంతికలు చేసుకునేటప్పుడు కానీ లేదా కూరల్లో వేసుకునేటప్పుడు కానీ పచ్చిమిర్చీలను దంచాలన్నా లేదా కట్ చేయాలన్నా చేతులు మండుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే పచ్చిమిర్చీలను ఒకేసారి గ్రైండ్ చేసి పెట్టుకుని నెల రోజుల పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. జనరల్గా నేనేం చేస్తానంటే కూరలో స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చీలను వేసుకొని కలర్ మంచిగా రావడం కోసం స్పైసీనెస్ తక్కువ ఉండే కారాన్ని వాడుతూ ఉంటాను. అందుకని ఇలా బాగా కారంగా ఉండే పచ్చిమిర్చీలను తీసుకుంటాను. వీటిలో ఏంటంటే గింజలు ఎక్కువ ఉండి గుజ్జు తక్కువ ఉండడం వల్ల మనం గ్రైండ్ చేసినప్పుడు మరీ పేస్ట్ లాగా ఇంకా బయట దొరికే చిల్లీ సాస్ లాగా మరీ మెత్తగా ఉండకుండా ఉంటుంది. మీరు గింజలు తక్కువ ఉండి గుజ్జు ఎక్కువ ఉండే పచ్చిమిర్చీలు కానీ తీసుకున్నట్లయితే మాత్రం ఈ పేస్ట్ మనం గ్రైండ్ చేసేసరికి మరీ పేస్ట్ లాగా క్రీమీగా అయిపోతుందని గుర్తుంచుకోండి. సన్నగా పొట్టిగా బాగా కారంగా ఉండే ఈ మిర్చీలు తీసుకుని చక్కగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి ఒకేసారి గ్రైండ్ చేసేయకుండా కొంచెం కొంచెం పల్సిస్తూ కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇవి గ్రైండ్ చేసేటప్పుడు బాగా ఘాటు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటే మంచిది. ఈ పచ్చిమిర్చీలు మరీ తాజాగా ఉండడం వల్ల ఇలా కొంచెం తేమగా కనబడుతుంది, కానీ మనం మార్కెట్ నుంచి పచ్చిమిర్చీలు తెచ్చుకుని కడిగి ఒక రోజంతా గాలికి ఆరబెట్టుకున్నట్లయితే ఈ పేస్ట్ ఇలా తేమగా ఉండకుండా కొంచెం పొడిగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం మరీ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు గట్టిగా రాయిలాగా బిగుసుకుపోయి మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం కోసం బయటికి తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రీజర్ సేఫ్ డబ్బాలో పెట్టుకుని ఇలా మనకి కావలసిన సైజులో ఇలా బ్లాక్స్లా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏ రోజైతే అవసరం అవుతుందో ఉదయాన్నే లేచి ఒక అరగంట పాటు బయట పెట్టుకున్నట్లయితే ఇలా మనకి కావలసినంత తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. నాలాగా పచ్చిమిర్చిని ముట్టుకుంటే చేతులు రోజంతా మండేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.